దోల తీరిపోతుంది. కేబుల్ బ్రిడ్జ్ దగ్గర అయితే ఉన్నాం మనము. నడక నడక మీకోసం మేము పడుతున్నది, ఈ పుణ్యం మీకోసమే. ఈడు చూడండి, పుణ్యం కోసం వెళ్తాండి. మాటలు ఛార్జింగ్లు అయిపోయినాయి.
Hi friends, welcome to my channel HM travel vlog. ఇప్పుడు చూస్తున్నారు కదా, కుంభమేళాలో బోట్లు అనేది గొప్పగా తిరిగేస్తాయి అనమాట. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయమాకండి, అన్నీ కూడా చూడండి. వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కుంభమేళాకు వచ్చినట్టుగా అయితే మాత్రం మన వీడియోలో అయితే చూడండి. ఇప్పుడు మనం చూస్తున్నారు కదా, రైల్వే స్టేషన్ నైని. ఇది prayagrajలో ఒక స్టేషన్ అనమాట. ఇక్కడి నుంచి అయితే యమునా బ్రిడ్జ్ మీద నుంచి అయితే వెళ్ళాలి మనం. సంఘానికి వెళ్ళే తోవ అనమాట ఇది. సంఘం దగ్గరే చాలా సెక్టార్లు అయితే ఉన్నాయి. మనం పాత వీడియోలో అయితే మనం దర్శనం చేసుకునే ప్లేస్ అయితే చూపించాను. చాలా తక్కువ డిస్టెన్స్ అనమాట, 7 కిలోమీటర్లే రైల్వే స్టేషన్ నుంచి prayagraj నుంచి. ఇప్పుడైతే మనం నైని నుంచి అయితే సంఘంకి వెళ్ళే తోవలో అయితే ఉన్నాము. సంఘంకి అయితే ఇక్కడి నుంచి 17 కిలోమీటర్లు ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ బ్రిడ్జ్ దాటి అయితే వెళ్ళాల్సి వస్తుంది. ఇది డైరెక్ట్ హైవే అనమాట. చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి. మీ దగ్గర ఎటువంటి మొబైల్స్ ఉన్నా మాత్రం చాలా జాగ్రత్తగా మీరు ఫ్రంట్ పాకెట్లో పెట్టుకోవాలి. అది కూడా ఒక జీన్ ఫ్రంట్ అయితే ఉండాలి, లేదా మీరు బ్యాగ్ తీసే మాత్రం ఫ్రంట్ సైడ్ అయితే పెట్టేసుకోండి బ్యాగ్ని. ఇప్పుడైతే మనమైతే హైవే మీద అయితే ఉన్నామన్నమాట. స్ట్రైట్గా పోతూ ఉండాలన్నమాట. దారి కడల్లా ఫుడ్స్ అయితే డొనేట్ చేస్తారు, ఫ్రూట్స్ డ్రింక్స్ కూడా. ఇక్కడైతే బైక్స్ వాళ్ళు అయితే చాలా రాళ్ళు బాటు మీద వెళ్తారనమాట. చాలా కేర్ఫుల్గా మీరు ఉండండి. బైక్స్ నుంచి అయితే వీళ్ళ ర్యాష్ డ్రైవింగ్ అనేది చాలా ఇబ్బందిగా అయితే మీకు అనిపించవచ్చు.
మొత్తం యూపీ తిరిగితే ఇక్కడ ఒక్క దగ్గర నాకు తెలుగు బోర్డు కనిపించింది. ఇది తెలుగు సంగంకి వెళ్ళే రూటు. స్ట్రైట్గా నేరుగా పోవాలి. ఎంత దూరం పోవాలనేది నేను చెప్తాను. నైని జంక్షన్ దగ్గర మాత్రం మీరు వచ్చేసాను హైవే మీదకి. సంగం వచ్చాం. సంగం బోర్డు తెలుగులో రాసి పెట్టారు ఈ రోజుకి.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
చూస్తున్నారు కదా, ఇది హరేలి ఘాట్కి సంబంధించింది. మనం లాంగ్లో అయితే మనం స్నానాలు అయితే చేసాము. చూడండి ఎంతమంది వస్తున్నారు అంతే. మనం స్నానం చేసిన ఘాట్ నుంచి ఇక్కడికి 7 కిలోమీటర్లు అయితే బై వాక్ మీద అయితే వచ్చానమాట. చూస్తున్నారు కదా, ఇంతమంది, ఇంత వేల మంది ఇక్కడ రావడం అయితే అది దేవుడి మీద ఉన్న భక్తి. అలానే 144 సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే మహాకుంభమేళాలో దర్శనం స్నానం చేసుకోవడం అయితే నీ పూర్వజన్మ సుకృతం అయితే అని చాలా చెప్పుకోవచ్చు. ఇది ఎవరు మిస్ అవ్వద్దు. చూడండి, జట్టి బొల్లు కూడా ఉంటాయి. ఎవరైనా ఎక్కాలనుకుంటే వెళ్ళొచ్చు. జట్కే అంటారు వాటిని, జట్టి అన్నాను సారీ. ఇప్పుడైతే మనం ఫ్లైఓవర్ అయితే దాటేసాం. యమునా బ్రిడ్జ్ దాటగానే ఇటుపక్క ఎగ్జిబిషన్ అయితే ఉంటుంది మీకు లెఫ్ట్ సైడ్ నుంచి. ఇక్కడి నుంచి అయితే కళ్ళు పంచేయమన్నమాట. ఎందుకంటే చుట్టూ వీళ్ళు మనమే అనమాట, జనమే ఉంటారు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ కొంతమంది తెలుగు వాళ్ళు మీకు కనిపిస్తే అది ఒక ఫీల్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. స్ట్రైట్గా వెళ్తూ ఉండాలి, ఎక్కడ టర్నింగ్ తీయాల్సిన పనే లేదు.
మౌని అమావాస్య రోజు జరిగిన తొక్కిసలాట అదే. ఈ రోజు జరిగిన తొక్కిసలాట చాలామంది చనిపోయారు కదా. ఈ అంబులెన్సెస్ కూడా అలాగనే తిరుగుతున్నాయి అనమాట. చాలా కేర్ఫుల్ అనమాట. ఎవరు వచ్చినా సరే చాలా జాగ్రత్తగా మీ వాళ్ళనైతే చూసుకోండి. చాలా క్రౌడ్ అయితే వస్తుంది. రోజు రోజు తగ్గే కొలది క్రౌడ్ అనేది అలానే పెరుగుతుంది. ఇక్కడ చూడండి నేపాల్ ఫ్లాగ్స్ అనమాట. నేపాల్ నుంచి కూడా వచ్చారనమాట. చూడండి పక్క దేశం నుంచే వస్తున్నారు. మనం మన దేశంలో ఉండి మన హిందువులకు సంబంధించిన ఈ పుష్కరాలని, అదే మహాకుంభమేళాని అయితే మనం మిస్ అవ్వద్దు. ఇంకా 15 రోజులకు మించి కూడా లేదు, చాలా తక్కువ డేస్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా మనకి 14 రోజులు ఉన్నాయి. వచ్చేసాయండి. రావాలనుకుంటే మాత్రం ట్రైన్స్ అయితే చాలా జాగ్రత్తగా మీరు చూసుకోవాలి. ట్రైన్లు కూడా కొన్ని క్యాన్సిల్ అయిపోతాయి. ఇక్కడ మీకు క్రాఫ్ట్ బజార్ ఉంటుంది. ఈ క్రాఫ్ట్ బజార్లో ఏమైనా వస్తువులు మీరు బట్టలు కానీ ఏమైనా తీసుకోవాలి, స్వెటర్స్ అంటే స్వెటర్స్ ఇక్కడ. అలానే ఈ దారిలో అయితే ఎగ్జిబిషన్ కూడా పెట్టారు, 3D exhibition, అది కూడా చూసి వచ్చేద్దాం. చూస్తున్నారు కదా, 3D animation అనమాట. ఇక్కడ ఈ సంఘం ఏర్పడే టైంలో ఇక్కడ ఎటువంటి మార్పులు జరిగాయి, ఇక్కడికి ఎటువంటి జంతువులు వచ్చాయి, ప్రతిదీ అయితే ఇక్కడ పెట్టడం అయితే జరిగింది. ఇప్పుడైతే మన ముందు ఆదియోగి విగ్రహం అయితే ఉందన్నమాట. అలానే చాలామంది సెల్ఫీలు అయితే తీసుకుంటున్నారు. మనకైతే సెల్ఫీల మీద అంత ఇంట్రెస్ట్ అయితే ఉండదు. చూడండి, అలానే ఈ ఏరియాలోకి ఎటువంటి జంతువులు ఉంటాయి ప్రతిదీ అయితే ఉంది. డాల్ఫిన్స్ కూడా కనిపిస్తాయంట అప్పుడప్పుడు, ప్రతిదీ అనమాట. ఈ సంఘం ఉన్న నదుల వల్ల ఇక్కడ వాళ్ళకి ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి, ఏటేటి మొక్కలు ఎటువంటి ఔషధ గుణాలు ఉన్నాయి అనేది ప్రతిదీ ఇక్కడైతే చూపిస్తున్నారు. అలానే ఇక్కడ ఎటువంటి చేపలు ప్రతిదీ క్రోకడైల్స్తో సైతం ప్రతిదీ ఇక్కడైతే ఎగ్జిబిషన్ అయితే పెట్టారు. అలానే వారణాసిని చూపించారు, మధ్యన వినాయకుడిని చూపించారు. ఇక్కడ హైలైట్ అనమాట ఇది, ఎవరు మిస్ అవ్వద్దు. ప్రజెంట్ మనం అయితే వేటు సంఘం, మళ్ళీ సంఘం రోడ్డుకి అయితే వచ్చేసాం. బయటికి రాగానే ఎవరైనా మ్యాటీలు తీసుకోవాలనుకుంటే ఇక్కడ తీసుకోండి, ఎందుకంటే ఇక్కడ తక్కువలో ఉంటాయి. 20 రూపీస్ అనమాట. ఇటు 20 రూపీస్ మనం వేస్ట్ అనుకుంటే మాత్రం లోన్కి వెళ్తే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇక్కడ నుంచి అయితే ట్రాలీలు ఉంటాయి. Trolley per head 100 rupees charge చేస్తారు. దగ్గరే నడిచేసేయండి. 2 km, 15 kilometre నడిచే వాళ్ళకి 2 km ఎక్కువ చెప్పండి. అలానే డైరెక్ట్ సంఘం దగ్గరికి రావాలనుకునే వాళ్ళు వచ్చే టైంలో ఎక్కడైతే టెంట్లు వేసుకోవచ్చు, అలానే పడుకోవడానికి కూడా ప్లేస్ అనేది ఇదే అనమాట. లేకుంటే డైరెక్ట్ సెక్టార్లో అంటే పడుకునే ప్లేసెస్ అయితే ఉంటాయి, అది కూడా మీరు చూసుకోండి, చూపిస్తుంటాను. ఇప్పుడైతే చూడండి.
Mahakumbh 2025 में अमृत स्नान का पुण्य कमाने आओ चलें महाकुंभ। सनातन गर्व महाकुंभ पर्व mahakumbh 2025 prayagraj.
అదే అదే కావాలరా.
ఫైనల్ అయితే మనం సంగం ఘాట్లు అంటే ఉన్న సెక్టార్ దగ్గరికి అయితే వచ్చేసాం. చూడండి, చాలా మంది బయట పడుకుండిపోతున్నారు అనమాట. బయట ఇంత క్రౌడ్కి అయితే ఎన్ని సెక్టార్లు అంటే షెల్టర్లు పెట్టినా సరే వాళ్ళకి సెట్ అవ్వదు, ఉండలేము. చూడండి, ఎక్కడికక్కడ బాబాలు ఉంటారు. ప్రతి పెద్ద షెల్టర్ పక్కన బాబా ఉంటారు అనమాట. స్వామీజీలు అందరూ ఇక్కడే ఉంటారు, అఘోరాలు కూడా ఉంటారు, అలానే నాగసాధువులు కూడా ఉంటారు. దర్శించుకోండి, చాలా మంచిది అనమాట. వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు మనం తీసుకున్నా సరే ఇచ్చేసి. ఇక్కడ స్వామీజీ అయితే నన్ను కొట్టబోయాడు వీడియో తీస్తాను అనేసి. ఇక్కడ కూడా ఛాలెంజ్ బిజినెస్ అయితే వచ్చేసింది అనమాట. 2 నిమిషాలు నిల్చుంటే 1000 రూపాయలు ఇస్తారట. ఎవరు ఉండగలరు అయితే మనలోనైతే చెప్పండి. దీని పక్కనే ముళ్ళకంపలు బాబా ఉంటాడు, ముళ్ళకంపలు అయితే మీద వేసుకుంటాడు. అది ఫేక్ రియల్ అయితే నాకైతే క్లారిటీ లేదు, ఎందుకంటే డబ్బుల కోసం చాలా పనులు అయితే జరుగుతాయి ఇక్కడ. ఇక్కడ ఫుడ్ ఉంటుంది, చాట్ అట. ఈ చాట్ కూడా వేస్టే. ఇక్కడ అఘోరి అయితే వెళ్తున్నారు, చూస్తున్నారు కదా. చాలా మంది అయితే మనకు కనిపిస్తారు, వాళ్ళ దగ్గర ఆశీస్సులు అయితే తీసుకోండి. ఇప్పుడైతే సంగం ఘాటుకి వెళ్ళే వేలో అయితే ఉన్నాం. ఇక్కడ బాబాలు అలానే నాగసాధువులు అందరు కలిసి ఇప్పుడు సంగం స్నానంకి వెళ్ళే టైం అయితే అయ్యిందనమాట. అందరూ గ్యాదర్ అవుతున్నారు. ఆ టైంలో లోనికి వెళ్ళడానికి అయితే ఎవరికి పర్మిషన్ ఉండదు. దూరం నుంచి అయితే వీడియో తీసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత క్రౌడ్ ఉందంటే అంతమంది సాధువులు అయితే వచ్చారు. మొత్తం చూద్దాం ఎలా ఉంటుందో.
ఇక్కడ చూసుకుంటే రథం అయితే కదిలైపోయింది, రథాలు కదులుతున్నాయి చూస్తున్నారు కదా. సంగం స్నానానికి అయితే స్వామీజీలు అలానే అఘోరాలు అందరూ బయలుదేరుతున్నారు.
అండ్ ఆకలేస్తుందనేసి అయితే ఇక్కడికి వచ్చాము. ఈ బండి దగ్గర బ్రెడ్ అలానే పన్నీర్ అయితే పెట్టేసి అమ్ముతున్నారు. 20 రూపాయలట. పర్లేదు, బ్రెడ్ ఒక 10 రూపాయలు వేసుకున్న పన్నీర్ మొక్క ఇచ్చాడు. బాగుందా లేదనుకుంటే బాగుంది. అదే బాగోలేదు అని చెప్పకూడదు కదా, తింటున్నప్పుడు తిండి దగ్గర మొహమాట పడితే మనకే గొంతు మండిపోయేది. అందుకని నేను చెప్తున్నాను, ఎక్కడ ఇబ్బంది పడినా సరే తిండి దగ్గర ఇబ్బంది పడకండి. అలానే వీళ్ళు చేసే విధానం కూడా చూడండి, తప్పదు బాగుందని అయితే మన వాళ్ళు అయితే రేటింగ్ ఇస్తున్నారు. బాగుందా? ఏ బాగున్నాయా? చూస్తున్నారు కదా, ఇప్పుడు కార్ల మీద బస్సుల మీద చాలామంది స్వామీజీలు వెళ్ళిపోయారు. ఇప్పుడైతే కాలినడకలు అయితే చాలామంది స్వామీజీలు అయితే బయలుదేరుతారనమాట. మీకు స్వామీజీలతో అయితే స్నానం చేసుకునే ఛాన్స్ దొరికితే మాత్రం ఎవరూ మిస్ చేయొద్దు. నాకైతే ఛాన్స్ అయితే దొరకలేదు, నేను ట్రై చేశాను. సిఆర్పిఎఫ్ వాళ్ళు అయితే ఆపేశారనమాట దగ్గరలోకి వెళ్ళే టైంలోనే. ఈ చాయిస్ని అయితే ఎవరు మిస్ అవ్వద్దు, ఎందుకంటే ఇటువంటి ఛాన్స్ అనేది ఇంకో 144 సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే చాయిస్ అనమాట. ఈ ఛాన్స్ మిస్ అయితే మనం ఉంటామో పోతామో తెలియదు, మనం మనవడు మనవరాళ్ళు వస్తారైతే క్లారిటీ అయితే కూడా చెప్పలేము. అటువంటి ఛాన్స్ని అయితే మీరైతే మిస్ అవ్వద్దు. నేనైతే నా జన్మనైతే ధన్యం చేసుకున్నాను ఈ మహాకుంభమేళాలో నా స్నానం చేసుకొని నా పూర్వీకులకంటూ ఒక గుర్తింపు అయితే నేనైతే తెచ్చుకున్నానైతే నేనైతే అనుకుంటున్నాను. మీరు రావాలనుకుంటే వచ్చేసండి. ఇక్కడ తలవార్లు కూడా ఒట్టుకుని వెళ్తున్నారు చూసారా స్వామీజీలు, కత్తులను ఎత్తుతూ. అమ్మో, ఇంత అయితే నేను అనుకోలేదు, ఇంత బాగుంటుంది మహాకుంభమేళ అనేది ఇంత ఘనంగా జరుగుతుంది అయితే నేనైతే అనుకోలేదు. మూవీస్లో టీవీలో చూసాము, నాయక్ సినిమాలు అనేది చూసేది చిన్న కుంభమేళ. ఇది మహాకుంభమేళ అనేది 144 ఒక్క సంవత్సరాలకు వస్తుంది. 141 సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే కుంభమేళాలో మనం ఉంటే ఆ కిక్కే వేరబ్బా. ఇప్పుడైతే నేనైతే స్నానం అయితే కంప్లీట్ చేస్తాను, కానీ మీకోసం వాటర్ని అయితే నేను తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్ కూడా ఈ పుణ్యాన్ని అయితే తీసుకోవాలి, ఈ అమృతాన్ని అయితే ఉంచుకోవాలి అని అయితే నేనైతే ఇప్పుడైతే మహాకుంభమేళాలో ఉన్న వాటర్ని అయితే తీసుకురావడానికి అయితే వచ్చేసాను. ఈ 10 లీటర్లు మీకోసమే అనమాట. ఈ 10 లీటర్లు ఎవరికి కావాలైతే మీరైతే కామెంట్ చేయండి, ఎంతమందికైనా ఇవ్వడానికి అయితే నేను రెడీ. అది నాకు పాసిబిలిటీ ఉన్నంత వరకు అయితే నేనైతే ఇస్తాను. అది మీరు కామెంట్ చేసే బట్టి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. నేననేది మీకు ఎటువంటి ఫోర్స్ చేయట్లేదు. మీకు నచ్చినట్టుగా అయితే ఒక లైక్, ఒక షేరు, సబ్స్క్రైబ్ ఈ రెండు చాలు. ఎందుకంటే మన శ్రీకాకుళం నుంచి నేను వచ్చి వీడియో తీస్తున్నాను. అలానే ఇక్కడ మార్నింగ్ అయితే తొక్కిసలాటలో చాలామంది అయితే చనిపోయారు చూసారు కదా, ఇదే ప్లేస్ అనమాట. ఈ ఏరియాలో కూడా చాలామంది చనిపోయారు, వచ్చేవాళ్ళు జాగ్రత్త. ఇక్కడైతే స్వామీజీ అయితే ఒక పిల్లవాడిని పిలిచి మరీ ఆశీర్వదిస్తున్నాడు చూడండి. ఇలా మనకి ఇటువంటి భాగ్యం దొరికితే మాత్రం జన్మ ధన్యమే అయిపోద్ది అనమాట.
ఇప్పుడైతే నేను ఇక్కడ అమృతం ఎలా దొరికింది, ఇక్కడ పడి ఎలా నదులు ఏర్పడ్డాయి అనేది అయితే ఇక్కడైతే చూపించారు. ఇటువంటిది మన శ్రీకూర్మంలో కూడా ఉంది కదా, సేమ్ యాస్ట్రీజ్ ఇదే అనమాట. చూడండి, ఎక్కడెక్కడి నుంచో వస్తారు, ఇక్కడ పడుకుడిపోతుంటారు. మీరు ఇక్కడ అలా అయితే పడుకోవద్దు, చాలా జాగ్రత్త. మొబైల్ అయితే పోతున్నాయి. నా నుంచి మీకు వచ్చే ఇన్ఫర్మేషన్ అయితే మాత్రం మొబైల్ని అయితే జాగ్రత్త చూసుకోండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, మీకోసం వాటర్ని అయితే నేనైతే తీసుకొస్తున్నాను.
దోల తీరిపోతుంది. కేబుల్ బ్రిడ్జ్ దగ్గర అయితే ఉన్నాం మనము. నడక నడక మీకోసం మేము పడుతున్నది, ఈ పుణ్యం మీకోసమే. ఈడు చూడండి, పుణ్యం కోసం వెళ్తాడు. మాటలే ఛార్జింగ్లు అయిపోయినాయి. మినిమం 15 కిలోమీటర్ ప్లస్ ఉంటుంది నడాలి. కరెక్ట్గా సంగంకి రావాలంటే మాత్రం 10 కిలోమీటర్ నడాలి. లేదు అక్కడే ఒక ఘాటు ఉంటుంది, ఆ ఘాటు దగ్గర స్నానం చేసుకుంటాం అనుకుంటే అక్కడి నుంచి ఒక జస్ట్ 6 km నడిచేస్తే సరిపోతుంది. ఉంటాను మరి, ఓపికలు లేవు, ఛార్జింగ్ అయిపోయింది. అరే మీర్జాపూర్ ఊరు ఉందిరా ఇక్కడ నాయన, చూసుకో. తెలుగులో ఉంది మీర్జాపూర్ అట. ఎప్పుడైనా ఒకటే నిన్నరా మన ఊరిదే తెలుగు భాష అంటే వేరే లెవెల్, ఇంటర్నేషనల్.
ఫైనలీ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నైని జంక్షన్ దగ్గర అయితే ఫ్రీ బస్సెస్ ఉంటాయన్నమాట, ఆరెంజ్ కలర్ బస్సెస్. అది ఎక్కేసేయండి, డైరెక్ట్గా prayagraj చౌకీకి అయితే స్టాప్ ఉంటుంది. అక్కడ దిగేసి అయితే మనం ట్రైన్ ఎక్కేయాలి. అక్కడి నుంచి ఎలా వెళ్ళామనేది ప్రతిదీ వీడియోలో అయితే పెడతాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటుంది ఫ్రెండ్స్, జై హింద్.